జిల్లా కేంద్రం అనకాపల్లి పేరు చెప్పగానే అందరికీ గుర్తుకు వచ్చేవి రెండు ప్రధాన అంశాలున్నాయి వాటిలో జాతీయ స్థాయి గుర్తింపు పొందిన బెల్లం మార్కెట్ ఉత్తరాంధ్ర జిల్లాల ఎలవేల్పు నూకాంబిక అమ్మవారు వ్యాపార వాణిజ్య రంగాల్లోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా అనకాపల్లికి ప్రత్యేక స్థానం గుర్తింపు ఉంది మాజీ మంత్రి కొనతాల రామకృష్ణ ఇదే ప్రాంతానికి చెందిన వ్యక్తి కావటం విశేషం రాజకీయ రంగంలో విలువలు అనే పదానికి నిలువటద్దంగా రామకృష్ణ ప్రస్థానం నిలిచింది ఎంపీగా ఎమ్మెల్యేగా మంత్రిగా కొనతాల పాలనా ప్రస్థానం రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయంగా నిలిచింది సినీ రంగమైన రాజకీయ రంగమైన బాస్ ఇస్ బ్యాక్ నినాదం ఒకటి సుమారు పుష్కర కాలం రాజకీయాలకు దూరంగా ఉన్న మాజీ మంత్రి కొనతాల రామకృష్ణ సెకండ్ ఇన్నింగ్స్ కు శ్రీకారం చుట్టారు దానిలో భాగంగానే జనసేన పార్టీ సభ్యత్వాన్ని కూడా తీసుకున్నారు జిల్లా కేంద్ర అనకాపల్లి అసెంబ్లీ స్థానానికి జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా టికెట్ పొందిన మాజీ మంత్రి కొనతాల రామకృష్ణ ఉత్తరాంధ్ర జిల్లాల ఎలవేర్పు నూకాంబిక అమ్మవారిని రాజపాలం సూర్యనారాయణ మూర్తులను దర్శించుకున్నారు దైవ దర్శనాలతో ప్రజాక్షేత్రంలో అడుగు పెట్టిన రామకృష్ణ వెంట జయహో కొనతాలంటూ ప్రజాభిమానం ఉప్పొంగింది ఆయన రాజకీయ అడుగులో అడుగు వేసేందుకు మేము సైతం అంటూ పెద్ద ఎత్తున జనం ఉప్పెన్నలా తరలివచ్చారు జై కొనతాల జై జై కొనతాల నినాదాలతో అనకాపల్లి పరిసర ప్రాంతాలు మారుమోరొగాయి అడుగడుగున అపూర్వ స్వాగతం పలికారు ఈ సందర్భంగా మాజీ మంత్రి జనసేన పార్టీ అనకాపల్లి నియోజకవర్గం అభ్యర్థి కొనతాల రామకృష్ణ మాట్లాడుతూ ఏపీలో పాలన గాడి తప్పిందని ఇది పొంచి ఉన్న ప్రమాదంగా మారిందని కళ్లు తెరవకపోతే భావితరాల భవిష్యత్తు అంధకారమయ్యే ప్రమాదం ఉన్నందునే జనసేన పార్టీ రాజకీయ క్షేత్రంలో ఉండాల్సి వచ్చిందన్న పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు సామాజిక బాధ్యతను తెలియజేస్తున్నందునే పార్టీలో చేరటానికి ప్రధాన కారణమన్నారు ముఖ్యంగా ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం అర్ధాంతరంగా నిలిచిపోయిన పలు ప్రాజెక్టుల నిర్మాణం వంటి అంశాలు నెరవేర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు జనసేన కూడా సామాజిక బాధ్యతగా భావిస్తున్న నేపథ్యంలోనే పార్టీలో చేరటానికి ప్రధాన కారణమన్నారు తనపై నమ్మకంతో జనసేన తెలుగుదేశం పార్టీల అధినేతలు పవన్ కళ్యాణ్ నారా చంద్రబాబు నాయుడు అనకాపల్లి ఉమ్మడి అభ్యర్థిగా అవకాశం ఇచ్చారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు చిత్తశుద్ధి అంకితభావం నిజాయితీ అనుభవం కలిగిన పాలకులు లేని లోటు ప్రత్యక్షంగా కనిపిస్తోందని ఇటువంటి తరుణంలో రామకృష్ణ వంటి అనుభవశాలి నిజాయితీ పరుల నాయకత్వం ప్రస్తుతం ఏపీకి అవసరమని మంచి సమయంలో తిరిగి రాజకీయ క్షేత్రంలోనికి అడుగు పెట్టారంటూ రామకృష్ణపై ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సమావేశమై పొత్తులో భాగంగా రాష్ట్రంలో కొన్ని సీట్లు ప్రకటించడం జరిగింది కొంతమంది అభ్యర్థులతో ప్రకటించడం జరిగింది అందులో జనసేన ఇచ్చి ఐదుగురిని ప్రకటించారు ఐదుగురిలో పార్టీ నిర్ణయం ప్రకారం నేను అసెంబ్లీకి పోటీ చేయాలనే వివసంతో పార్టీ నిర్ణయం తీసుకుంది వారికి జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఈ ఎలక్షన్లో పోటీ చేయడానికి ముందుకు వస్తున్నాను అసంతృప్తి నేను అందరితోనూ మాట్లాడుతున్నాను అన్ని పార్టీ నాయకులతో మాట్లాడుతున్నాను మన పార్టీ కన్వీనర్ అల్కాపల్లి జనసేన కన్వీనర్ మంచు భాస్కర్ గారితో కూడా నేను మాట్లాడాను మా త్వరలోనే కొంచెం సమావేశం ఏర్పాటు చేస్తాను మళ్ళీ జన సైనికులందరితో కూడా మాట్లాడి విస్తృత స్థాయిలో గ్రామ స్థాయిలో సమావేశాలు పెట్టుకొని అందరితో మాట్లాడడం జరుగుతుంది టీడీపీ నాయకులతో కూడా నేను మాట్లాడడం జరుగుతున్నాను టీడీపీ జిల్లా అధ్యక్షులతో మాట్లాడాను మాజీ శాసనసభ్యులు గోవింద్ గారితో కూడా ఫోన్లో ఈరోజు ఉదయం కూడా ట్రై చేశాను తర్వాత ఆయన విజయవాడ ఉన్నారట చేస్తాను మాట్లాడుతూ మరింత వీళ్ళందరినీ కూడా నేను వ్యక్తిగతంగా మాట్లాడడం వ్యక్తిగతంగా కలవడం అన్నీ కూడా జరిగితే అందరూ కూడా కలిపే సమిష్టిగా కలిసే ముందుకు వెళ్తారు పార్టీ నిర్ణయం ఇది పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి నేనైతే స్పష్టంగా చెప్పాను నాకు ఇది కావాలని ఎప్పుడూ కూడా అడగలేదు పార్టీ ఏ నిర్ణయిస్తే పార్టీ ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటారని చెప్పాను నా సర్వీసెస్ ఎన్నికల్లో వచ్చు ఎన్నికలు కాకపోయినా పార్టీకి పనిచేయాలి ఎలక్షన్లు అయిపోయాక నాకైతే మొదటి ప్రయత్నం అదే అని చెప్పాను పార్టీకి పనిచేయడం నాకు మొదటి ప్రయత్నం అన్నాను పార్టీని గెలిపించుకోవాలి రాష్ట్రంలో పరిస్థితులు మార్పు రావాలి అనే ముందు చెప్పడం జరిగింది కానీ వారి ఆలోచన రాష్ట్ర స్థాయిలో ఉండాలనేసి వారు అనుకొని వారు రాష్ట్ర స్థాయిలో అవకాశం కలుగుతుంది ఇరవై నాలుగు సీట్లని ప్రకటించారు ఇంకా పెద్ద మనసుతో చంద్రబాబు నాయుడు ఇంకా ఎక్కువ సీట్లు ఇస్తారని మా బీజేపీతో పొత్తు కూడా చర్చలు జరుగుతున్నాయి అందులోనే అవి కూడా సంలిదత ఉంటుందని భావిస్తున్నారు తప్పనిసరిగా ఈ మూడు పార్టీలు కనుక వెళ్తాయని గౌరవ విశ్వాసంతో వచ్చాను నేను ైతే అనుకూలంగా జరుగుతున్నాయి అవి కూడా ఈ వారం రోజుల్లోనే పూర్తి స్థాయిలో అధికారికంగా ప్రకటన కూడా జరిగే అవకాశం ఉంది నేను అందరితో మాట్లాడతాను అందరినీ కలుపుకొని వెళ్ళాలనే ఆలోచన అది ఎందుకంటే ఇది నా నిర్ణయం కాదు ఇది పార్టీ నిర్ణయం సమిష్టిగా పొత్తులో భాగంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిపి నేను తీసుకున్న నిర్ణయం ఒక పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కూడా కాదు ఇద్దరు కలిపి ఇద్దరు కూడా నిన్న ప్రకటించారు నేనైతే గతంలో మీ అందరూ కూడా తెలుసు మనం తొంభై తొమ్మిదిలో అయితే ఆ రోజున పార్లమెంట్కి పోటీ చేయమని అన్నారు మళ్ళీ అవకాశం వచ్చింది నాకు తొంభై ఆరు తర్వాత తొంభై ఎనిమిదిలో కూడా తొంభై ఎనిమిదిలో అవకాశం ఇచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ ఏకనాయకత్వం ఉండాలి నాయకత్వం బలపడాలని ఆలోచిస్తూనే ఆ రోజు నేను ఇన్ రైటింగ్ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి నేను పోటీ చేయడం వస్తున్నా నేను అని చెప్పి సునాథరా గారి పథకాన్ని ఆ రోజు కూడా పోవడం జరిగింది అదేవిధంగా ఆ రోజు పోటీ తప్పుకున్నాను అదేవిధంగా మీకు రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు నేను ఏ పోటీలోనూ కూడా లేదు తర్వాత మొన్న నేను పార్టీలో లేకపోయినప్పటికీ రెండు వేల పద్నాలుగులో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే ఏ రకంగా జరిగిందన్నది రెండు వేల పంతొమ్మిదిలో అయితే నేను పార్టీ పోటీ చేయకపోయినప్పటికీ అమ్మగారికి నేను పార్లమెంట్లో పోటీ చేశాను తద్వారంగా ఆయన తీసుకొచ్చి ఆయన పేరు మొదట ప్రకటించి ఈరోజు పార్టీ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన పూర్తి సహకారం అందించడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వీళ్ళు ఎవరైతే టీడీపీ నుంచి ఉన్నారో నేను పార్టీలో జాయిన్ అవ్వకపోయినా అక్కడికి ఆడవారు ఆనంద్ కుమార్ గారికి పల్లికల్ రమేష్ గారికి ఇక్కడ అనకాపల్లి ఇంకా సభ్యులు చేసినటువంటి గోవింద్ గారికి అందరికీ నా చేపట్టడం చాలా జాత కూడా తిరిగాను నా బాధ్యత నేను చేశాను పార్టీ ఆదేశం ప్రకారంగా ఇప్పుడు అందరూ కూడా సహకరిస్తారని అయితే పూర్తి విశ్వాసం అయితే అనకాపల్లి ఎంపీ నానకా ఇంకా పార్టీ అధికారిక ప్రకటించాలని ఏదైనా తెలుగుదేశం జనసేన అదేవిధంగా రేపు వారం రోజుల్లో బీజేపీ కూడా వస్తుంది అందరూ కూడా కలిపి సమిష్టిగా ఈ ఎన్నికలు ముందుకు తీసుకువెళ్ళి రాష్ట్రంలో మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలనకి నర్మగేతం పాటాలి కోకట వేలితో పిగిలించాల్సిన అవసరం అయితే చాలా ఎక్కువగా ఉంది ఈ రాష్ట్ర యువత భవిష్యత్తును కాపాడాలంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం దీనికి కేంద్ర పూర్తి సహకారే మనం స్టీల్ ప్లాంట్ కాపాడుకోగలుగుతాం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకోగలుగుతాం మన రాజధాని నిర్మించుకోగలుగుతాం మీకు ఉత్తరాంధ్ర సుజుల సేవత్తి నిర్మించుకోగలుగుతాం రైల్వే జోన్ తీసుకోగలుగుతాం ఇవన్నీ కూడా సాధ్యపడే విషయం ఈ తిరుమూర్ తెర పూర్తి